పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉందంటారా? అక్కడ కంటెస్ట్ చేయడానికి గల మెయిన్ రీజన్ అంటే ఏం చెప్తారు?
ఏదైనా సరే సర్వే. అప్పట్లో అంటే పొలిటికల్ మీద కొంచెం అంత అవగాహన లేదు.
ఒక నిమిషం.
సో ఇప్పుడు ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు గారితో టై అప్ అయ్యారు కాబట్టి నాయుడు గారు చెప్తారు, ఓకే కళ్యాణ్ గారు మీరు ఇక్కడ పోటీ చేస్తే కనుక మీరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పి వాళ్ళు కూడా గ్రౌండ్ సర్వే చేయించుకుంటారు కదా. మేబీ సర్వేలో ఆయనకి అక్కడ పాజిటివ్ రెస్పాన్స్ ఉంది కాబట్టి అక్కడ పోటీ చేయడం జరిగింది. Pawan Kalyan గారు అయితే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకుంటే కనుక ఆయన గెలవలేదు. సో ఈసారి ఆయన 100% ప్రజలందరూ కూడా ఆయన గెలిపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.
ఎందుకు ఈసారి janasena TDP పొత్తుతో వస్తుంది కదా, దీనివల్ల jagan గారికి ఓటు చీలే అవకాశం ఏమన్నా ఉందంటారా?
నాకు తెలిసినంత వరకు ఉంటే ప్లస్ అయితే తప్ప మైనస్ అయ్యే ఛాన్సెస్ అయితే లేదని చెప్పి నేను అనుకుంటున్నాను నేనైతే.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉన్న
ఎందుకంటే
అంటే లాస్ట్ టైం jagan గారికి చాలా తక్కువ మెజారిటీతో గెలిచారు చాలా చోట్ల. ఎందుకు మన Pawan Kalyan గారు పోటీ చేయడం వల్ల, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి రావడం వల్ల ఆ 5-6% TDP కి యాడ్ అయ్యి janasena TDP ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి కదా.
అంటే అలాగా అనుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే గెలవడం వల్ల వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే వాళ్ళకి వాళ్ళకి పడతలేదు first of all. Second thing ఏంటంటే కనుక కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ చంద్రబాబు పడదు, చంద్రబాబు ఫ్యాన్స్ కళ్యాణ్ బాబు పడదు. అంటే కొన్ని వర్గాలు అయితే అట్లా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఓట్లు ఇంకా చీలి అంటే శత్రువుకి శత్రువు ఏమవుతారంటే మిత్రువు అవుతారు అన్నట్టు వీళ్ళు కొట్టుకుని ycp కి ఓట్లు వేస్తారని చెప్పి నా ఒపీనియన్.
ఓకే, Pawan Kalyan గారు గెలిస్తే ఎలాంటి మంత్రి పదవి ఇవ్వచ్చు అనుకుంటున్నారు?
ఆయన గెలవక ముందే ఒక చోట రోడ్లు బాగోకపోతే నేను రోడ్లు వేయించేస్తా స్వయం కృషితో అని చెప్పి చెప్పడం జరిగింది. సో కొంచెం మెయిన్ గా ఆయన మహిళలకి కొంచెం రక్షణ కల్పించడంలో మెయిన్ గా చూస్తారనమాట. ఇక అక్కడ ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఏదో చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. మేబీ ఫండ్స్ వచ్చినా రాకపోయినా సరే ఆయన స్వయం కృషితో అయినా సరే ఆయన చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.